Welcome to Satya kitchen. ఈరోజు నేను కశ్మీరీ చికెన్ కర్రీ తయారు చేయబోతున్నాను. ఈ chicken curry white rice, రోటీ, చపాతీ, బిర్యానీ, పులావ్ దేంట్లోకైనా సరే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ఒక ప్యాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, రెండు యాలకు బుడ్డలు, రెండు లవంగాలు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఆనియన్ ముక్కలు రంగు మారినాయి. ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాము, టమాటా బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక స్పూన్ కారము, అలాగే కొద్దిగా పసుపు, రుచికి తగ్గ ఉప్పు, రెండు స్పూన్ల కశ్మీరీ కారం. ఈ ఈ కశ్మీరీ కారం వల్ల టేస్ట్ బాగుంటుందండి చికెన్ కర్రీ. రెండు స్పూన్లు కశ్మీరీ కారము, ఒక స్పూను మామూలు కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ చికెన్ మసాలా ఇవి వేసి తాలింపులో బాగా వేయించుకోవాలి. తాలింపులో వేగడం వల్ల చికెన్ కర్రీ మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. చూడండి, శుభ్రం చేసుకున్నటువంటి ఈ చికెన్ని మనము తాలింపులో వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా చికెన్కు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మంటను కొంచెము హై ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉన్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. చూద్దాం, మూత తీసి చికెన్ ఉడుకుతూ ఉంది. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే రెండు స్పూన్ల పెరుగు వేసుకుందాము.
ఫ్రెష్ పెరుగు తీసుకోండి, కర్రీకి బాగుంటుంది. ఇవి కూడా చికెన్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరికొద్దిసేపు చికెన్ని ఉడికించుకోవాలి. చూద్దాం, మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇక్కడ నేను ఒక్క చుక్క కూడా నీళ్లు వేయలేదు. చికెన్లో ఊరిన నీళ్ళతోనే సరిపోతుంది చికెన్ కర్రీకి. ఇప్పుడు కొద్దిగా నేను కొత్తిమీర వేస్తున్నాను. ఈ కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకోవాలి. కూర దగ్గర అయ్యేంత వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching.